హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సర మిథున రాశి ఫలితాలు. మీ కుటుంబ సభ్యులందరికీ అష్ట ఐశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యములయందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. మిథున రాశి వారి శ్రీ క్రోధినామ సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు లేదా రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం మరియు కుటుంబం ఆరోగ్యం, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, విద్యార్థులకు, రాజకీయ నాయకులకు, కళాకారులకు, స్త్రీలకు, పురుషులకి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడటం వలన ప్రతి విషయాన్ని క్షుణ్ణముగా తెలుసుకోగలుగుతారు. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి అలాగే ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. మిథున రాశి వారికి ఈ సంవత్సరమంతా శని కుంభరాశిలో తొమ్మిదవ ఇంట్లో మరియు రాహువు మీనరాశిలో పదవ ఇంట్లో సంచరిస్తారు. సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి మేషరాశిలో పదకొండవ ఇంట్లో సంచరిస్తారు మరియు మే ఒకటి నుంచి వృషభ రాశిలో పన్నెండవ ఇంటిలో సంచరిస్తారు. మిథున రాశి గృహస్థితిని పరిశీలించగా ఈ సంవత్సరం యోగ ప్రభావం హెచ్చును, ఉన్నత స్థితికి రాగలరు. ధన ఆదాయం చాలా బాగుండును. భార్యాభర్తలు కలిసి ఏ పని చేసినా, ఏ వ్యాపారం తలపెట్టినా విజయం. నూతన గృహ లాభములు, కట్టడాలు, గృహంలో వివాహాది శుభకార్యాలు ఆనందంగా జరుగును. నూతన బాంధవ్యాలు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళుట, వాహన లాభం. మీ తెలివితేటల ప్రభావం చేత ఎంతటి వారినైనా లోపరుచుకొనుటకు కలుగును. గత సంవత్సరం కంటే విశేష యోగం అనుభవిస్తారు. విలాసవంతమైన జీవనం కలుగును. తోడు లేకుండా ఏ పని కలిసిరాదు. స్త్రీ ప్రమేయంతో ఎంతటి ఘనకార్యమైనా సాధిస్తారు. లోగడ చేసిన రుణబాధలు తొలగును. ఎంతటి కార్యాన్నినైనా సాధించగలరు. చేయు కృషి వ్యవహారాలలో మార్పులు, స్త్రీ జనమూలక సంతోషం, కుటుంబ సంరక్షణ, నూతన కార్య ప్రారంభములు, బంధువర్గంలో మీ ప్రాముఖ్యత పెరుగును. స్థిరాస్తిలో మార్పులు, భూగ్రహదుల వలన తగిన ఆదాయం చేకూరును. అప్రయత్న ధనలాభములు రెండు మూడు విధములైన ఆదాయం కలుగును. సాంఘిక సేవా కార్యములు చేయుదురు. మిథున రాశి వారి కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సంవత్సరం కుటుంబ పరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మే ఒకటి వరకు గురువు గోచారం పదకొండవ ఇంటిలో ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల మధ్యాన ప్రేమాభిమానాలు పెరుగుతాయి. అంతేకాకుండా గతంలో ఉన్న సమస్యలు సమసిపోతాయి. మే ఒకటి నుంచి గురువు దృష్టి నాలుగవ ఇంటిపై, ఆరవ ఇంటిపై మరియు ఎనిమిదవ ఇంటిపై ఉండటం వలన మీరు మీ జీవిత భాగస్వామి గురించి, మీ తల్లిగారి గురించి ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది. అంతేకాకుండా వారికి ఏదో జరగబోతుందన్న మానసిక ఆందోళన మీలో ఎక్కువైపోతుంది. నిజానికి వారికి ఏ సమస్య లేనప్పటికీ మీరు వారి గురించి అతిగా పట్టించుకోవడం వలన వారు చికాకుకు లోనవుతారు. ఈ సంవత్సరం మీరు ఇతరుల గురించి కానీ మీ గురించి కానీ అతిగా ఆలోచించక వీలైనంత వరకు మిమ్మల్ని మీరు ఏదో ఒక పనిలో నిమగ్నులు అయ్యేలా చేసుకుంటే ఈ సంవత్సరం మీ కుటుంబ జీవితం మరియు మీ జీవితం బాగుంటుంది. ఈ సంవత్సరం అంతా శని గోచారం తొమ్మిదవ ఇంటితో ఉండటం వలన ఇంటిలో పెద్దవారికి ఈ సంవత్సరం ద్వితీయార్థంలో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మే ఒకటి వరకు గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో కుటుంబంలో పెద్దగా సమస్యలు లేనప్పటికీ మే ఒకటి తర్వాత నుంచి కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్యన అవగాహన లోపించడం, మీ అహంభావం కారణంగా కుటుంబ సభ్యులను చులకనగా చూడటం వలన మనస్పర్ధాలు ఏర్పడటం జరుగుతుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండటం, అందరినీ కలుపుకుపోయేలా ప్రయత్నం చేయటం మంచిది. అంతేకాకుండా మీ తొందరపాటుతనం కారణంగా మీరు చేసే పనులు మీ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టకుండా ఉండేలా చూసుకోవాలి. ఈ సంవత్సరం మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వీటిలో ఎక్కువ శాతం ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నాలుగవ ఇంటిలో కేతువు సంచారం కారణంగా మీకు మీ కుటుంబ సభ్యుల గురించి భయాందోళనలు ఎక్కువగా అవుతాయి. వారి ఆరోగ్యం విషయంలో, వారి అవసరాల విషయంలో అతిగా కల్పించుకోవడం వలన వారు చిరాకుకు గురయ్యే అవకాశం ఉంటుంది. మీరు వారికి సహాయం చేద్దామన్నా చేయనీయటం లేదు అనే బాధ మీలో ఎక్కువ అవుతుంది. మిథున రాశి వారి ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో మే వరకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. మే ఒకటి నుంచి గురువు గోచారం పన్నెండవ ఇంటిలోకి మారుతుంది. కాబట్టి ఈ సంవత్సరంలో ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అవసరం. ఈ సంవత్సరం అంతా శని గోచారం తొమ్మిదవ ఇంటిలో మిశ్రమ ఫలితాలను ఇచ్చేదిగా ఉంటుంది. కాబట్టి శని కూడా ఆరోగ్య విషయంలో ఎటువంటి సమస్యలను ఇవ్వడు. మే ఒకటి నుంచి గురువు గోచారం పన్నెండవ ఇంటిలో ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీ ఆరోగ్యం కొంత ఇబ్బందికరంగా మారవచ్చు. కాలేయము, వెన్నెముక మరియు మూత్ర సంబంధ సమస్యలు ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం ఉంటుంది. గురువు గోచారం మే ఒకటి నుంచి అనుకూలంగా ఉండదు. కాబట్టి మీలో రోగ నిరోధక శక్తి తగ్గే అవకాశం ఉంటుంది. దాని కారణంగా ఆరోగ్య సమస్యలు వస్తే ఎక్కువ కాలం బాధపడే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య సమస్యలు రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం మంచిది. శని దృష్టి మూడవ ఇంటిపై, పదకొండవ ఇంటిపై ఉండటం వలన చేతులు లేదా చెవులకు సంబంధించిన ఆరోగ్య సమస్యల వలన కూడా మీరు ఈ సంవత్సరం బాధపడే అవకాశం ఉంటుంది. చాలా వరకు ఈ సమస్యలు మీ నిర్లక్ష్యం కారణంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యంగా ప్రయాణాల్లో ఆహారం తీసుకునేటప్పుడు మీరు రుచి కంటే శుచిగా ఉండే ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వండి. మీ జిహ్వాచాపల్యం కారణంగా మీరు అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా సరైన విధంగా మీ శరీరానికి పని కల్పించుకుంటే మీరు ఎముకల సంబంధ సమస్యలు కానీ లేదా ఉబకాయానికి సంబంధించిన సమస్యలు కానీ ఈ సంవత్సరంలో ఎదుర్కోవాల్సి వస్తుంది. నాలుగవ ఇంటిలో కేతు గోచారం కారణంగా మీరు మీ కుటుంబం గురించి ఎక్కువగా ఆందోళన చెంది మానసిక ఆరోగ్యం చెడగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు యోగ, ప్రాణాయామం లాంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చి మానసిక ఆందోళనలు తగ్గించుకోవటం మంచిది. మిథున రాశి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం అంతా ఉద్యోగులకు అనుకూలమైన సమయం, శ్రమకు తగిన ఫలితం పొందగలరు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వములందు పనిచేయు వారికి కావలసిన చోట్లకు బదిలీ జరిగి అధికారుల మన్ననలు పొందగలరు. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు అందరి మెప్పును పొందగలరు. నిరుద్యోగులకు ఈ సంవత్సరము మంచి ఉద్యోగం లభించి జీవితంలో స్థిరత్వం పొందగలరు. పర్మనెంటుగా పనిచేయు వారికి యజమాని యొక్క మన్ననలు పొంది జీతములు పెరుగును. శ్రమకు తగ్గ ఫలం లభించును. ధనము మంచి నీళ్ళ వలె ఖర్చు అగును.
మిథున రాశి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మే ఒకటి నుంచి గురువు గోచారం పన్నెండవ ఇంటికి మారడంతో పరిస్థితుల్లో మార్పు వస్తుంది. గతంలో మీరు చేసిన పనుల్లో విజయం సాధించడం వలన మీరు తప్ప ఆ పనులు వేరే ఎవరూ చేయలేరనే అహంకార పూరిత ధోరణి అలబడుతుంది. సహోద్యోగులను చిన్నచూపు చూడటం, తక్కువ చేసి మాట్లాడటం వలన మీ కార్యాలయంలో మీకు శత్రువులు అధికమవుతారు. ప్రత్యక్షంగా మీకు చెడు చేయనప్పటికీ పరోక్షంగా మీ గురించి మీపై అధికారులకు ఫిర్యాదు చేయటం చేస్తారు. అంతేకాకుండా ఈ సమయంలో గతంలో లాగా చేపట్టిన పనుల్లో విజయం సాధించటంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కార్యాలయంలో ఎవరు కూడా మీకు సరైన సహకారం అందించకపోవటం వలన మీరు ఒంటరి అయ్యారనే భావన ఏర్పడుతుంది. మీలో ఉన్న పట్టుదల, ధైర్యము తగ్గటం, వాటి స్థానంలో భయం ఏర్పడటం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో వీలైనంత వరకు మీకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం అయితే మంచిది. అలాగే గొప్పలకు పోయి ఇతరుల పనులను మీరు చేయటానికి ముందుకు వెళ్ళకండి. వీలైనంత వరకు మీ పనులను మీరు నిజాయితీగా, వినయంతో పూర్తి చేసే ప్రయత్నం చేయటం వలన ఇతరుల దృష్టిలో మీపై ఉన్న శత్రుభావన తగ్గే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా శని గోచారం తొమ్మిదవ ఇంటిలో ఉంటుంది. గురుబలం ఉన్నంతకాలం మీకు వృత్తిలో అభివృద్ధి ఉంటుంది. కానీ గురుబలం తగ్గాక శని ఉద్యోగ విషయంలో అనుకోని మార్పులను ఇస్తాడు. మీకు ఇష్టం లేనప్పటికీ కొత్త ప్రదేశంలో నచ్చని వ్యక్తులతో పనిచేయాల్సి వస్తుంది. అలాగే ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. గతంలో మీకు చేదోడు వాదోడుగా ఉన్న మీ సహోద్యోగులు వారు ఇచ్చే సహకారం ఈ సమయంలో అందించకుండా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తారు. అలాగే రహస్య శత్రువుల కారణంగా మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అయితే గురువు గోచారం అనుకూలంగా లేనప్పటికీ పదవ ఇంటిలో రాహువు మీరు ధైర్యాన్ని కోల్పోకుండా కాపాడుతారు. ఆరవ ఇంటిపై మరియు ఎనిమిదవ ఇంటిపై గురుదృష్టి ఉండటం వలన మీరు మీ ఉద్యోగంలో ఏర్పడే అవమానాలు కానీ ఆటంకాలను కానీ తట్టుకొని విజయవంతంగా మీ పనులను పూర్తి చేసుకోగలుగుతారు. మిథున రాశి వారి ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మే వరకు గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. ఇల్లు, వాహనం లాంటి స్థిర స్థిరాస్తులను కొనుగోలు చేయాలనుకునే వారు మే ఒకటిలోపు వాటిని కొనుగోలు చేయటం మంచిది. అలాగే వ్యాపారంలో కానీ ఇతర అంశాలపై కానీ పెట్టుబడి పెట్టాలనుకునే వారు మే ఒకటిలోపు ఆర్థిక లావాదేవీలు పూర్తి చేసుకోవడమే మంచిది.
మే ఒకటి నుంచి గురువు గోచారం పన్నెండవ ఇంటిలో ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఆదాయం తగ్గుతుంది. కుటుంబ అవసరాల కొరకు కానీ, కుటుంబంలో శుభకార్యాల విషయం కానీ మీరు ఎక్కువ డబ్బును ఖర్చు చేస్తారు. అయితే వీటిలో ఎక్కువ శాతం ఉపయోగపడే వాటిపైనే ఖర్చు చేస్తారు. పనికిరాని విషయాల మీద ఎక్కువగా డబ్బు ఖర్చు చేయరు. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు అవటం వలన మీరు పరిచయస్తుల నుంచి కానీ ఆర్థిక సంస్థల నుంచి కానీ డబ్బు అప్పు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండటానికి మీరు చేసే ఖర్చులను తగ్గించుకోవడం, ముఖ్యంగా శుభకార్యాల విషయంలో ఆడంబరాలకు పోకుండా అవసరమైనంత వరకే ఖర్చు చేసేలా జాగ్రత్త పడితే భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. ఈ సంవత్సరం అంతా శనికి గోచారం తొమ్మిదవ ఇంటిలో ఉండటం వలన మీ ఆదాయ వ్యయాల మధ్య సమతుల్యత లేకుండా పోతుంది. శని దృష్టి లాభస్థానంపై మరియు ఆరవ ఇంటిపై ఉండటం వలన ఆదాయం తగ్గటం లేదా వచ్చిన ఆదాయంలో ఎక్కువ శాతం గతంలో తీసుకున్న రుణాలు కానీ అప్పులు కానీ తీర్చడానికి ఉపయోగించడం వలన ఈ సమయంలో మీరు డబ్బు పొదుపు చేయలేకపోతారు. కాబట్టి ఈ సంవత్సరంలో మీ ఆర్థిక వ్యవహారాలను జాగ్రత్తగా చూసుకోవటం మంచిది. మిథున రాశి వారి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మే ఒకటి నుంచి గురువు గోచారం పన్నెండవ ఇంటిలో ఉండటం వలన వ్యాపారంలో ఒకలాంటి స్తబ్దత ఏర్పడుతుంది. లాభాలు తగ్గడమే కాకుండా గతంలో తొందరపడి తీసుకునే నిర్ణయాల కారణంగా ఈ సమయంలో వ్యాపారంలో నష్టాలు రావడం కానీ లేదా గతంలో ప్రారంభించిన వ్యాపార శాఖలు మూసివేయాల్సి రావటం కానీ జరగవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు గతంలో తీసుకున్న వ్యాపార సంబంధ రుణాలు కానీ ఆర్థిక సహాయం కానీ ఈ సమయంలో తిరిగి చెల్లించాల్సి రావచ్చు. దీని కారణంగా మీకు ఆర్థికంగా కొంత ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే పదవ ఇంట్లో రాహు సంచారం వలన మీరు మీ ఉత్సాహం తగ్గకుండా పనులు చేసుకుంటూ వెళతారు. లాభాలు తగ్గినప్పటికీ వ్యాపారంలో మరీ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవు. ఈ సమయంలో ఇతరుల మాటలకు లొంగి కొత్త పెట్టుబడులు పెట్టకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. అంతేకాకుండా మీ భాగస్వాములతో కూడా వ్యాపార లావాదేవీలు సరైన విధంగా చేయటం, వారితో సత్సంబంధాలు కలిగి ఉండేలా చూసుకోవటం మంచిది. ముఖ్యంగా మీ దగ్గర పనిచేసే ఉద్యోగుల విషయంలో కొంత జాగ్రత్తగా అవసరంగా ఉండాలి.
వారిని నిర్లక్ష్యం చేయటం వలన కానీ, ఇబ్బంది పెట్టడం వలన కానీ వారు ఆకస్మికంగా మీ దగ్గర ఉద్యోగం మానేసే అవకాశం ఉంటుంది. దాని వలన మీపై పని ఒత్తిడి పెరుగుతుంది. అలాగే కొత్త ఉద్యోగులు రావడానికి ఎక్కువ సమయం పట్టవచ్చు. ఈ సంవత్సరం మీకు మీరు వ్యాపారంలో లాభాల కంటే ఎక్కువగా నిజాయితీగా వ్యాపారం చేయడంపై దృష్టి పెట్టడం మంచిది. ఎందుకంటే కొందరు మీ పేరు చెడగొట్టడానికి లేదా వ్యాపారంలో నష్టాలు ఏర్పరచడానికి ప్రయత్నించే అవకాశం ఉంటుంది. వారు ప్రభుత్వానికి కానీ లేదా మీ శత్రువులకు కానీ మీ గురించి ఫిర్యాదు చేయటం లేదా చట్టపరమైన చర్యలు తీసుకునేలా పనులు చేయటం చేయవచ్చు. మీరు ఎటువంటి తప్పుడు పనులు చేయకుండా మీ వ్యాపారాన్ని నిజాయితీగా చేసినట్లయితే ఈ సమస్యల నుండి ఎటువంటి నష్టం లేకుండా బయటపడగలుగుతారు. మిథున రాశికి చెందిన రాజకీయ నాయకులకు శని బలం వలన ప్రజలలో మంచి గుర్తింపు లభించును. ఏదో ఒక నామినేటెడ్ పదవి లేదా పార్టీ పదవైనా లభించును. ప్రజా సమస్యలు పరిష్కరించి మంచి పేరు ప్రఖ్యాతులు పొందగలరు. మిథున రాశికి చెందిన కళాకారులకు ఈ సంవత్సరం మధ్యస్థముగా ఉంటుంది. కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న నువ్వు ఆదాయమునకు లోటుండదు. నూతన అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోవును. మిథున రాశికి చెందిన వ్యవసాయదారులకు ఈ సంవత్సరం రెండు పంటలు విశేషంగా ఫలించును. దిగుబడి బాగా పెరిగి మంచి ఆదాయం పొందుదురు. కౌలుదారులకు విశేష లాభాలు. గతంలో చేసిన రుణాల నుండి విముక్తులకు గదురు. గృహంలో వివాహాది శుభకార్యాలు, సంతాన సౌఖ్యం, రొయ్యలు, చేపలు, చెరువులు చేయువారికి ఆశించినంత కంటే ఎక్కువ లాభాలు పొందగలరు. మిథున రాశికి చెందిన విద్యార్థులకు విద్య ఈ సంవత్సరం చదువులపై శ్రద్ధ, కష్టపడుటచే మంచి మార్కులు సాధించెదరు. విదేశీ చదువులు లభించును. విదేశీ ప్రయత్నాలు వేరును. Engineering, medical, ICET, CET B, E D, LAWCET మొదలగు ఎంట్రన్స్ పరీక్షలందు మంచి కా ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీలలో సీట్లు పొందగలరు. క్రీడాకారులకు యోగ కాలమే అనేక విజయాలు, అవార్డులు లభించును. మిథున రాశికి చెందిన స్త్రీలకు ఈ ఈ సంవత్సరం మహోన్నత కాలంగా ఉండును. మీ మాటకు ఎదురు లేదు. ప్రతి ఒక్కరూ మీ మాటకు గౌరవం ఇస్తారు. పెద్ద గ్రహాలు బలీయంగా ఉండుట వలన మీ పేరుతో గృహ నిర్మాణాలు, విలువైన వస్తువులు సమకూరుట, కుటుంబ సంతోషాలు, సంఘంలో ఉన్నత స్థితి, గతంలో ఎడబాటుగా ఉన్న భార్యాభర్తలు తిరిగి కలుస్తారు. అన్యోన్యతలో సుఖంగా జీవిస్తారు. ఉద్యోగం చేయు వారికి పదోన్నతులు లభించును. కోరుకున్న చోటకు బదిలీలు జరుగును. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి, ఫ్రీ డెలివరీ అగును. వివాహం కాని స్త్రీలకు ఈ వివాహం జరుగును. మిథున రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు: మిథున రాశి వారు ఈ సంవత్సరం గురువుకు మరియు కేతువుకు పరిహారాలు చేయటమే మంచిది. మే ఒకటి నుంచి గురు గోచారం పన్నెండవ ఇంటిలో ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు మరియు ఆర్థిక సమస్యలు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. ఈ చెడు ప్రభావం తగ్గడానికి ప్రతిరోజు ప్రతి గురువారం కానీ ప్రతిరోజు కానీ గురు స్తోత్ర పారాయణం చేయటం లేదా గురు మంత్ర జపం చేయటం మంచిది. దీంతో పాటు గురు చరిత్ర పారాయణం చేయటం వలన గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది. గురువు అనుగ్రహం కొరకు పేద విద్యార్థులకు వారు చదువుకోవడానికి తగిన సౌకర్యాలు అంటే వారికి అవసరమైన పుస్తకాలు కానీ లేదా ఇతర చదువుకు సంబంధించిన సామాగ్రి కానీ ఇవ్వటం లేదా వారికి వీలున్నప్పుడల్లా ఉచితంగా విద్యా బోధన చేయటం వలన గురువు శుభ ఫలితాలను ఇస్తాడు. ఈ సంవత్సరం అంతా కేతు గోచారం నాలుగవ ఇంటిలో ఉంటుంది కాబట్టి చదువు విషయంలో మరియు కుటుంబ విషయంలో వచ్చే సమస్యలు తొలగిపోవడానికి కేతువుకు పరిహారాలు చేయటం మంచిది. దీనికి గాను ప్రతిరోజు గాను ప్రతి మంగళవారం కానీ కేతు మంత్ర జపం చేయటం లేదా కేతు స్తోత్ర పారాయణం చేయటం మంచిది. దీనితో పాటు గణపతి స్తోత్ర పారాయణం కూడా చేయటం వలన కేతువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.